సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా ముప్పై తొమ్మిది పెద్దాపురం అసెంబ్లీ నియోజకవర్గం ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియపై పెద్దాపురం ఎన్నికల రిటర్నింగ్ అధికారి, రెవెన్యూ డివిజనల్ అధికారి జె సీతారామరావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాకినాడ జేఎన్టీ నందు పెద్దాపురం అసెంబ్లీ నియోజకవర్గం స్ట్రాంగ్ రూమ్ వద్ద మూడంచెల భద్రతా ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు భద్రతా ఏర్పాట్లను పర్యవేక్షించడం జరుగుతోందని, అందువల్ల స్ట్రాంగ్ రూమ్ లందు ఈవీఎంల భద్రత విషయమై పోటీ చేసిన అభ్యర్థులు ఎటువంటి అపోహలు చెందవలసిన అవసరం లేదని తెలిపారు. అలాగే కాకినాడలోని జేఎన్టీ క్యాంటీన్ పైన రెండవ అంతస్తులో ఏర్పాటు చేసిన సీసీటీవీ డిస్ప్లే రూమ్ ఏ సమయంలోనైనా అభ్యర్థులు పరిశీలించుకోవచ్చునని తెలిపారు. అందరి సహకారంతో నియోజకవర్గంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతియుతంగా ఎన్నికలు నిర్వహించేందుకు అన్ని రాజకీయ పార్టీల నాయకులు సహకరించాలని, అలాగే కౌంటింగ్కు సహకరించాలని అన్నారు.
దేశవ్యాప్తంగా కూడా కౌంటింగ్ అనేది నాలుగో తారీఖు ఉదయం నాలుగో తారీఖు జూన్ ఉదయం ఎనిమిది గంటలకి స్టార్ట్ అవుతుంది. దానిలో భాగంగానే మంది కూడా పెద్దాపురం అసెంబ్లీకి సంబంధించినటువంటి కౌంటింగ్ కూడా indoor stadium, J N T U indoor stadium కాకినాడలో ఎనిమిది గంటలకు స్టార్ట్ అవుతుంది. మనకి అసెంబ్లీకి సంబంధించి పద్నాలుగు టేబుల్ ఏర్పాటు చేయడం జరిగింది. అట్లనే పార్లమెంట్ సెగ్మెంట్కి సంబంధించి పద్నాలుగు టేబుల్స్ ఏర్పాటు చేయడం జరిగిందనమాట. అదేవిధంగా పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి ఓన్లీ ఇది అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకే ఉంటుంది పోస్టల్ బ్యాలెట్, ఎందుకంటే పార్లమెంట్కి సంబంధించి కలెక్టరేట్లో జరుగుతుంది కాబట్టి. మన అసెంబ్లీకి సంబంధించి పోస్టల్ బ్యాలెట్ నాలుగు టేబుల్స్ మళ్ళీ అదనంగా వేయటం జరిగింది. అట్లనే సర్వీస్ ఓటర్ సంబంధించి ఈటీపీబీఎస్ వాటికి లెక్కింపు కోసము మరి ఒక టేబుల్, అంటే మొత్తం పంతొమ్మిది టేబుల్స్ వేయటం జరిగిందనమాట. ఈ యొక్క ఈవీఎంస్ యొక్క కౌంటింగ్ మేము ఎక్స్పెక్టేషన్ అంటే మూడు గంటల వరకు జరుగుతుంది అనేది, ఒక పదిహేను రౌండ్లలో కంప్లీట్ అవుతుంది అనేది చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి కంటెస్టింగ్ క్యాండిడేట్ టేబుల్కి ఒక కౌంటింగ్ ఏజెంట్లని ఆయన ఏర్పాటు చేసుకోవచ్చు, కౌంటింగ్ యొక్క ప్రాసెస్ వాళ్ళు అబ్జర్వ్ చేయడానికి. అదేవిధంగా దాంట్లోకి వచ్చినటువంటి ఏజెంట్లు ఏంటంటే ఒక్కసారి వచ్చిన తర్వాత మళ్ళీ బయటకు వెళ్ళటానికి ఉండదు, సెల్ ఫోన్లు తీసుకురావటానికి అనుమతించబడవు. వాళ్ళు మాత్రం ఓన్లీ వాళ్ళకి సంబంధించినటువంటి సెవెంటీన్ సికి సంబంధించిన కాపీలు తెచ్చుకోవాలి. అదేవిధంగా ఒక వైట్ పే వైట్ పేపర్లు, బాల్ పెన్ను, ఒక ప్యాడ్, రైటింగ్ ప్యాడ్ అనేది తెచ్చుకుంటే వాళ్ళు నోట్ చేసుకోవటానికి, అంటే పోలింగ్ స్టేషన్ వారీగా అది వస్తున్నప్పుడు రిజల్ట్ని నోట్ చేసుకోవటానికి ఇవి మాత్రమే అనుమతించబడతాయి అన్నమాట. సెల్ ఫోన్ ఎట్టి పరిస్థితుల్లో అనుమతించబడవు. అట్లనే ఒకసారి లోపలికి ఎంటర్ అయిన తర్వాత మళ్ళీ అయిపోయేంత వరకు కూడా ఏజెంట్లు అనేవాళ్ళు లోపట్నే ఉండి కౌంటింగ్ అంతా అయిపోయిన తర్వాత బయటికి రావాల్సి ఉంటుంది. అదేవిధంగా దీనికి కౌంటింగ్ కూడా ఒక ఒక స్టాఫ్ని అనేది కలెక్టర్ గారే నియమిస్తారు. దాన్ని కూడా ర్యాండమైజేషన్లో ప్రక్రియ ద్వారా ఏ నియోజకవర్గానికి ఎవరు అనేది కూడా ర్యాండమైజేషన్ పద్ధతిలోనే చేయడం జరుగుతుంది. అది చేసిన తర్వాత కౌంటింగ్ ముందు రోజు ఐదు గంటలకి ఎవరు ఏ టేబుల్ అనేది ఆ రోజు అబ్జర్వర్ సమక్షంలో మళ్ళీ అది దాన్ని ర్యాండమైజేషన్ చేయడం జరుగుతుంది అనమాట. కాబట్టి ఈ కౌంటింగ్లో కూడా ఏ టేబుల్కి ఎవరు కూర్చుంటారు అనేది కూడా నాలుగో తారీఖు ఉదయం ఐదు గంటలకు మాత్రమే తెలుస్తుంది. ఇదంతా కూడా ర్యాండమైజేషన్ ప్రక్రియ ద్వారా ట్రాన్స్పరెంట్ మోడ్లో సిబ్బందిని కూడా, కౌంటింగ్ సిబ్బందిని కూడా అలాట్ చేయడం జరుగుతుంది అనమాట.
సార్, వీవీప్యాట్ కౌంటింగ్
వీవీప్యాట్ ఏంటంటే మొత్తం అయిపోయిన తర్వాత ర్యాండమ్గా ఒక ఐదు నియోజకవర్గానికి చేయాల్సి ఉంటుందన్నమాట. అది డ్రా చేస్తారనమాట. ఐదు డ్రా చేసి ఆ ఐదు తీసుకొచ్చి దానికి వీవీప్యాట్ కౌంటింగ్ బూత్ అనేది వీసీబీ అనేది ఒకటి ప్రత్యేకంగా ఏర్పాటు చేసి దాంట్లో క్యాండిడేట్స్ ఉన్నారు, వాళ్ళ సమక్షంలో లెక్కింపించడం జరుగుతుంది అన్నమాట.
సెక్యూరిటీ.
సెక్యూరిటీ కూడా ఏంటంటే త్రీ టైర్స్ సిస్టమ్ ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ యొక్క ఆదేశాల ప్రకారంగా మూడంచెల భద్రతా వ్యవస్థ ఏర్పాటు చేయడం ఏంటంటే, మూడంచెల్లో ఫస్ట్ అంచె ఏంటంటే మన ప్రెమిసెస్కి ఏదైతే మనం కేంద్రం ఎక్కడైతే పెట్టామో దానికి గేట్ నుంచి వంద మీటర్ల వరకు దాన్ని మొదటి అంచె అంటారు. అక్కడ స్టేట్ పోలీస్ ఉంటుంది. ఆ గేట్ నుంచి, ఆ ప్రెమిసెస్ గేట్ నుంచి లోపటికి రావటానికి అది రెండో అంచె. మూడో అంచె ఏంటంటే పోలింగ్ కేంద్రం, కౌంటింగ్ కేంద్రం ఏదైతుందో అక్కడ మూడో అంచె ఉంటుంది అనమాట. మూడో అంచెలో సిఆర్పిఎఫ్ వాళ్ళు ఉంటారు, రెండో అంచెలో స్టేట్ ఆర్మ్డ్ పోలీస్ ఉంటుంది. మూడో అంచె చివరిలో మొద మొదటి అంచెలో అక్కడ మన స్టేట్ పోలీస్ అనేది ఉంటుంది అనమాట. మొదటి అంచెల నుంచే వాళ్ళు నడిచి రావాలి, ఎవరైనా దాంట్లోకి వెహికల్స్ అట్లాంటివి ఏమీ అనుమతించబడవు అనమాట.